భూమి మీద లభించే ఆరవ పదార్థం కార్బన్ అండి. ఈ కార్బన్ అనేది మన భూమి మీద zero point zero two five percent అనేది ఉంటు ఉంటుంది. అంటే దాదాపుగా ఎక్కువ మొత్తంలో భూమి మీద మనకి కార్బన్ అనేది లభిస్తుంది. కార్బన్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే కార్బన్ యొక్క కేంద్రకంలో ఆరు ప్రోటాన్స్ ఉంటాయి, ఆరు న్యూట్రాన్స్ ఉంటాయి. ఈ కేంద్రకం చుట్టూ ఆరు ఎలక్ట్రాన్లు అనేవి తిరుగుతూ ఉంటాయి. దీని యొక్క ఎలక్ట్రాన్ విన్యాసం ఎలా ఉంటుందంటే one s two, two s two, two p two. అంటే దీని యొక్క వ్యాలెన్సీ వ్యాలెన్సీ ఆర్బిటాల్లో నాలుగు ఒంటరి ఎలక్ట్రాన్లు ఉంటాయి కాబట్టి ఈ కార్బన్ కార్బన్ అణువు అనేది కార్బన్ కార్బన్ మూలకం అనేది కార్ వేరే కార్బన్తో కానీ లేదా వేరే మూలకాలతో కానీ సమయోజనీయ బంధాలను ఏర్పరిచి చాలా గట్టి పదార్థాలు అనేది ఏర్పరుస్తుంది. అంటే కార్బన్ అనేది sing single bond, double bond, triple బాండ్ని ఏర్పరుస్తుంటుంది. ఈ భూమి మీద లభించే కార్బన్, స్వచ్ఛమైన కార్బన్ మనం ఎక్కడ చూడొచ్చు అంటే వజ్రంలో కానీ, గ్రాఫైట్లో కానీ, ఇంకా నానో ట్యూబ్స్, నానో ఫైబర్స్, ఇంకా నానో రిబ్బన్స్ ఇట్లాంటి దాంట్లో మనకి ప్యూర్ కార్బన్ చూడవచ్చు. ముఖ్యంగా వజ్రంలో మొత్తం కార్బనే ఉంటుందండి. కార్బన్ సం సంయోజనీయ బంధాలతో అంటే సింగిల్ బంధాలతో ఏర్పడి దాని యొక్క స్ట్రక్చర్ అనేది ప్యూర్ కార్బన్తో, అంటే వేరే మూలకాలతో కాకుండా హైడ్రోజన్తో కానీ ఇట్లా వేరే మూలకాలతో కాకుండా ఓన్లీ కార్బన్ మరియు కార్బన్ బంధాలను ఏర్పరిచి వజ్రం అనేది ఏర్పరుస్తుంది. ఇది ఒక ప్యూర్ కార్బన్. ఈ కార్బన్ని అంటే మనం ఓన్లీ ప్యూర్ కార్బన్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే అది వజ్రమే అవుతుంది. ఇంకా గ్రాఫైట్ కూడా, వజ్రము మరియు గ్రాఫైట్కి చాలా దగ్గర సంబంధం ఉంటుంది కానీ దాని యొక్క రూపురేఖలో చాలా డిఫరెంట్ ఉంటుంది. సో.